నేషనల్ హైవే ఎన్హెచ్ పదహారు విజయవాడ నుండి చిలకలూరిపేట వెళ్ళే రహదారిది. సమచతుర్భుజి రహదారి. ప్రధాని వాజ్పేయి గారు ఉన్నప్పుడు ఈ హైవే రోడ్డు వేశారు. విజయవాడ నుంచి చిలకలూరిపేట వెళ్ళే హైవే రోడ్డు నేషనల్ హైవే పదహారు. ఈ రోడ్డు వేయటం వల్ల ఈ ప్రాంతంలో ట్రాఫిక్ కష్టాలు తొలగిపోయాయని చెబుతున్నారు. ఎందుకంటే అటువైపుగా వెళ్ళాయి, ఇటు డైరెక్ట్ నేషనల్ హైవేలో డైరెక్ట్గా వెళ్ళాయి నాన్ స్టాపు, ఈ చివర ఇటుగా వెళ్ళాయి. ఈ రకంగా దాదాపుగా ఆరు మార్గాలుగా ఆరు రోడ్లుగా విస్తరణ చేయటం వల్ల ట్రాఫిక్ సమస్య లేకుండా డైరెక్ట్గా వెళ్ళిపోయే అవకాశం ఉంది. National highway Vijayawada Chilakaluripet road, national highway road మనం మంగళగిరిలో చూస్తున్నాం. National highway Vijayawada Chilakaluripet highway road మంగళగిరిలో చూస్తున్నాం.